నేనురా దేవతను, మిమ్మల్ని కాపాడడానికి వచ్చిన దేవతను. మామరాలు ఎల్లమ్మను, మైలోని ఎల్లమ్మను, ఓ మీద ఎల్లమ్మను. నేనురా ఎల్లమ్మ తల్లిని, ప్రజలను కాపాడవచ్చి తిని. నాకు దండాలు పెట్టండి, నాకు పసుపు కుంకలు పుయ్యండి, నన్ను కొబ్బరికాయలు కొట్టండి. మీకేది చెప్పినా కష్టమే ఉంది, మీకు ఎట్లా చేసినా కష్టమే ఉంది. దేవతన్న భక్తి లేదు, పెద్దలంటే భయం లేదు. కలియుగం మునిగిపోవడానికే వచ్చింది, మీ అందరికీ పొయ్యే కాలం వచ్చింది. ఏందిరా నా మాటలు మీకు అర్థమైతలేదా? బిడ్డలారా, మీకు నేనేం చెప్పినా అర్థం కాదురా నాయనా. మీకు మీ భాషలో మీ అమ్మయ్య చెప్తేనే మీకు వినబడతలేదు, మీ అమ్మయ్య చెప్తేనే మీకు అర్థమైతలేదు. నేను చెప్తే నీకేం అర్థమవుతుంది? మీ అమ్మయ్య చెప్పినట్టు వినండిరా. మీ అమ్మయ్య చెప్తే మీరు వినరు. మీకు పొయ్యే కాలం దగ్గర పడ్డది. సావులకు పోకండి, చెట్టులకు పోకండి. పోకుంటే ఎట్టా అంటారేమో, మీతోటి సావే వచ్చింది. పసిపిల్లల్ని వేసుకొని సావులకు పోతారు, వాళ్ళకి ఏవేవో రోగాలు వస్తాయి, ఏవేవో కష్టాలు వస్తాయి. ఇంటి దేవత పట్టిందంటారు, ఇంటి తల్లి మాయ చేసిందంటారు, పండగ చేసినా తృప్తి పడలేదంటారు, గొర్రె పిల్లలు ఇచ్చినా అంటారు, మేక పిల్లల్ని కోసినా అని అంటారు. నీ గొర్రె పిల్లలు ఎవరికి కావాలి, నీ మేక పిల్లలు ఎవరికి కావాలి? నాయనా భక్తితో ఒక పాలకాయ కొట్టినా చాలు, మేక పిల్లలు కోసినా బర్రె గొడ్లను కోసినా అది మీరే తింటారు కానీ నేనేమి తినను కదరా. మీకు తెలివిలు ఇచ్చింది నేను, అతి తెలివులు పడుతున్నారు మీరు. ఇంటి దేవత పేరు చెప్పి ఆమెను బదినాం పట్టిస్తున్నారు. నేను మీకేమి చెడుపు చేస్తలేను, నేను మంచిగానే ఉన్నా, కొబ్బరికాయకు సంతోషపడ్డా, మీరేం చేసినా ఆనందపడ్డా, మొక్కినా దండ నేను వరమే ఇస్తిని.
అతి తెలుగులతోటి ఎక్కడికి పోవద్దంటే అక్కడికి పోతారు, ఏం చేయొద్దంటే అది చేస్తారు. మంత్రం అంటారు, యంత్రం అంటారు, తంత్రం అంటారు, మంత్రగాళ్ళ చుట్టుపడి తిరుగుతారు కదరా నాయన. రోగం పుడితే దవాఖాన పోవాలి, ఏమైనా దాటితే తడితే తగిలితే మంత్రానికి పోవాలి. నా మాయ ఉంటే నన్ను అడగాలి కదరా. ఓటుంటే ఓటాడుతారు, పుండోటి మందోటి ఏం చెప్పమంటారా నాయన. మీ ఇంట్లో పెద్దోళ్ళు ఎవ్వరు ఉంటారో వాళ్ళ మాట వినండిరా, బాగుపడతారు. చెప్తే బాగుపడతారు, చెడకుంటే చెడిపోతారు. చెడిపోతారు. ఎంత చెడిపోతారంటే సావుకాలం వచ్చి సచ్చిందాకా చెడిపోతారు. అందుకే పెద్దోళ్ళ మాట వినండి. మీ అమ్మలు చెప్తే ఇనుకోరు, అమ్మమ్మలు చెప్తే ఇనుకోరు, నాయనమ్మలు చెప్తే ఇనుకోరు. వాళ్ళందరూ అమ్మెవరు, అమ్మ గాంధెవరు, మాయేందో మంత్రం ఏందో తెలిసిన వాళ్ళురా వాళ్ళు. మీకేం ఎరక, పబ్బులకు పోయి తాగి తడిపి ఆడి పొరగాళ్ళని వేసుకొని తిరగడం తప్ప మీకేం ఎరకరా. నా మాయ కాదురా, ఊరి నిండా రోగాలు పడుతున్నాయిరా. ఎక్కడ పడితే అక్కడ పోకండి, సావులో పోయి పూసుకోకండి, చిన్న పిల్లల్ని వేసుకొని తిరగకండి, వాళ్ళకు వచ్చిన బాధలు పడకండి. పుండోటి మందోటి అని రోగం పుట్టి వాళ్ళు వస్తుంటే మంత్రాలు యంత్రాలను తిరిగి ఆగం కాకండిరా. ఇవాళ అమావాస్య మంగళవారం, మీకు ఈ మాట చెప్పి మిమ్మల్ని బాగు చేద్దామని చూసి ఉండలేక మీ ఇంటి తల్లిని రేణుక ఎల్లమ్మను, మావురాల ఎల్లమ్మను, మైలోర ఎల్లమ్మను, భూమి ఎల్లమ్మను చెవి పెట్టి వినుకోండి, బతికి బాగుపడతారు. మరి నా దీవెనలు మీకు ఎప్పుడు ఉంటాయి. మరి దేవుణ్ణి భక్తితో కొలవాలి కానీ మూఢభక్తితోటి ఏది వచ్చినా వాళ్ళే అని ప్రాణాలు తీసుకొని దేవతని బదినాం చేయకండి బిడ్డ, సరేనా మరి?